నమస్కారం, mana news కు స్వాగతం. అవినీతి సొమ్ము స్వామి ఉండిలో ఎంత పడింది? లెక్క తేలాలి, తేల్చే వరకు ఉద్యమం ఆగదు. Janasena incharge doctor యుగంధర్ పొన్న. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల కేంద్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దినపత్రికల్లో వచ్చిన వార్తపై స్పందిస్తూ తహసీల్దార్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ యుగంధర్ పొన్న మాట్లాడుతూ వెదురుకుప్పంలో భూముల క్రమబద్ధీకరణ పేరుతో రైతుల నుండి లక్షలాది రూపాయలు, కోట్ల రూపాయలు నిలువు దోపిడీ చేసి ఆపై అవినీతి సొమ్మును ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి హుండీలో ఎంత వేశారో లెక్క తేల్చాలని డిమాండ్ చేశారు. అది తేలే వరకు ఉద్యమాన్ని ఆపేదే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి ముఖ్యమంత్రి Jaganmohan reddyని కలిసి వచ్చే ఎన్నికల్లో ఖర్చంతా నాదే అని చెప్పడంలో వెనక ఏముందో చెప్పాలని డిమాండ్ చేశారు. వెదురుకుప్పం మండలంలో నిరుపేద రైతుల వద్ద క్రమబద్ధీకరణ పేరుతో వసూలు చేయటాన్ని తీవ్రంగా ఖండించారు. ఇది పారదర్శకంగా జరగాల్సిన ప్రక్రియ. దీనిలో అవినీతికి తావు లేకుండా చేస్తే నిరుపేద రైతులు బాగుపడతారని, అలా చేయకుండా డబ్బులు వసూలు చేసి నిరుపేదలైన రైతులను ఇంకా నిరుపేదలుగా చేస్తే సహించేది లేదని హెచ్చరిక చేశారు. బ్రాహ్మణపల్లి వీఆర్ఓ నిరుపేదల నుండి అర్జీలు స్వీకరించడం లేదని, ఎవరైనా నిరుపేదలు వస్తే వారిని పట్టించుకోవడం లేదని, ఇది సరైన పద్ధతి కాదని, ycp ప్రభుత్వం వచ్చి 4.5 సంవత్సరాలు అవుతూ ఉంటే కూడా ఇంకా వివక్షత ఏమిటని ప్రశ్నించారు. ఒక అధికారి గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరిని సమభావంతో చూడాలని, సమన్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. క్రమబద్ధీకరణ వివరాలు సచివాలయం నోటీసు బోర్డులో ఉంటే సచివాలయ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసేదని, అలా కాకుండా క్రమబద్ధీకరణ వివరాలు సచివాలయం నోటీసు బోర్డులో ఉంటే సచివాలయ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసేదని, అలా కాకుండా ఏకపక్షంగా చేయటం వల్ల అనేక మంది నిరుపేదలు నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక తహసీల్దార్ ఆఫీస్లో సాయంత్రం 5 గంటలు దాటిన తర్వాత రాత్రి 10 గంటల వరకు కూడా రాజకీయ నాయకులు అక్కడే ఉంటున్నారనేటటువంటి విషయం పలు అనుమానాలకు తావిస్తోందని, ఇది సరైన పద్ధతి కాదని మండల తహసీల్దార్ మరియు మెజిస్ట్రేట్ ఇలాంటివి జరగకుండా చూడాలని తెలిపారు.
ఇప్పటికైనా స్థానికంగా ఉన్న మండల అధికారులు సమగ్ర విచారణ జరిపి భూమి క్రమబద్ధీకరణ పారదర్శకంగా జవాబుదారీతనంతో జరగాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు లోకనాథ్ రెడ్డి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పురుషోత్తం, తెలుగు నియోజకవర్గ యువత అధ్యక్షులు గురసాల కిషన్ చంద్, జనసేన పార్టీ యువజన అధ్యక్షులు సతీష్, నియోజకవర్గ వాణిజ్య విభాగ అధ్యక్షులు బట్టే చాణక్య ప్రతాప్, నియోజకవర్గ booth convener Yatheeshwar Reddy, Janasena party Karveti నగర మండల అధ్యక్షులు శోభన్ బాబు, జనసేన పార్టీ పాలసముద్రం మండల అధ్యక్షులు లతీష్, జిల్లా తెలుగు యువత కార్యదర్శి Chandrababu రెడ్డి, నియోజకవర్గ యువజన ప్రధాన కార్యదర్శి వెంకటేష్, జిల్లా సంయుక్త కార్యదర్శి రాఘవ నరేష్, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం బీసీ సెల్ల ఉపాధ్యక్షులు శివరాం యాదవ్, సీనియర్ నాయకులు నాదముని రెడ్డి, జనసేన పార్టీ మండల కార్యదర్శి బెనర్జీ, నియోజకవర్గ టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు గంగయ్య, జనసేన పార్టీ మండల కార్యదర్శి పరంధామన్, పాతగుంట గ్రామ కమిటీ అధ్యక్షులు మునికృష్ణారెడ్డి, జక్కదాన గ్రామ కమిటీ అధ్యక్షులు భాస్కర్ యాదవ్, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు Timmaraju Chittemma, Pathagunta booth convener Shanmukhareddy, Brahmanapalli booth convener Kodandareddy, TNSF జిల్లా కార్యదర్శి కావలి చక్రి, పచ్చికాపలం బూత్ కన్వీనర్ రాజశేఖర్ వర్మ, మండల మైనారిటీ సెల్ అధ్యక్షులు Subhan Khan, TKM Puram booth convener Mohan Reddy, senior నాయకులు ఆనంద్ రెడ్డి, మురుగయ్య వర్మ, తెలుగుండ్లపల్లి బూత్ కన్వీనర్ గుణశేఖర్ రెడ్డి, పచ్చి booth convener Jayaram Reddy, Venugopalapuram booth convener Rajagopal మరియు తిమ్మరాజు జనసైకులు పచ్చి booth convener Jayaram Reddy, Venugopalapuram booth convener Rajagopal మరియు తిమ్మరాజు జన సైనికులు పాల్గొన్నారు.
చేయటం అనేది దీనికి పూర్తి బాధ్యత ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి వహించాలి. ఆయన బర్తరఫ్ చేయాలి. ఖచ్చితంగా ఈ 3 నెలల తర్వాత వచ్చేటువంటి జనసేన తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా ఏర్పడేటువంటి ప్రజాప్రభుత్వంలో దీని మీద ఎంక్వైరీ వేస్తాము. ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఈ మండలంలో ఉన్న అధికారులు, అదేవిధంగా జిల్లా కలెక్టరు, రెవెన్యూ అధికారులు కూడా వెంటనే దీని మీద ఒక సమగ్రమైనటువంటి విచారణ జరిపి నిరుపేదలైనటువంటి రైతులకు న్యాయం చేయవలసిందిగా, క్రమబద్ధీకరణ పేరుతో వసూలు చేసినటువంటి డబ్బులన్నింటినీ కూడా.
ఈరోజు చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలంలో ఈ వైసీపీ నాయకుల భూ అక్రమ దండాన్ని అరికట్టాలని ఈరోజు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే పట్టాలు గతంలో మంజూరు చేసేటప్పుడు భూ పంపిణీ కావచ్చు, లేదు రెగ్యులరైజ్ కావచ్చు. రెగ్యులరైజ్ చేసేటప్పుడు కూడా ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరూ ఎవరు అనుభవంలో ఉన్నారో ఎవరు అని చూసి రికార్డు పరిశీలించి వాళ్ళకి పట్టాలు మంజూరు చేస్తూ ఉన్నారు, రెగ్యులరైజ్ చేస్తూ ఉన్నారు. గతంలో డీకేటీ పట్టాలు మంజూరు చేసేటప్పుడు గ్రామ నోటిఫికేషన్ ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత గ్రామ సభలు జరుపుతారు. గ్రామ సభల్లో ఆ అర్జీదారులు సేకరిస్తారు. అర్జీదారులు సేకరించిన తర్వాత ఎవరు నిజమైన లబ్ధిదారులు, ఎవరు అనుభవంలో ఉన్నారు, ఎవరు భూమి లేని వాళ్ళు, ఎవరు పేదవాళ్ళను గుర్తించి పట్టాలు మంజూరు చేస్తున్నారు. ఈరోజు ఎవరు లక్షిస్తారా, ఎవరు అర లక్షిస్తారా, ఎవరు 2 లక్షలు ఇస్తారా అని చూసి పట్టాలు మంజూరు చేస్తున్నారు. మేము అధికారులకి అందరికీ తెలిపాం, కానీ ఎక్కడి నుంచి ఎవరి నుంచి మాకు ఎటువంటి స్పందన రాలేదు. మేము సత్తుపోతున్నాం. ఆల్రెడీ మొదటి విడతనే 66 పట్టాలు మంజూరు చేశారు. ఈ 66 పట్టాలు ఏ విధంగా ఇచ్చారో, ఎవరూరికి ఇచ్చారో ఇప్పటి వరకు తెలియలేదు. ఇప్పుడు రెండో విడతని సుమారుగా 700 నుంచి 1000 ఎకరాలు మంజూరు చేస్తామంటున్నారు. సుమారు 1600 నుంచి 3000 పట్టాలు ఇస్తామంటున్నారు. కానీ ఏం జరుగుతుందో ఎవరికి తెలియడం లేదు. ఇది ఒక దొంగల కొంపట్లాగా తయారైపోయి ప్రజలని నిలువుదోపిడీ చేస్తూ అడవుల్ని, గుట్టల్ని, వాగుల్ని, వంకల్ని పూడ్చి చదును చేసి రేపు పర్యావరణాన్ని కూడా రక్షించకుండా దారుణంగా హింసిస్తా అన్ని మూగజీవాలను కూడా నోరు కొడతా ఉన్నారు. ఈ రోజు వీటిని అరికట్టాలని మేమందరూ విశ్రయం కోరుకున్నా కానీ మాకు ఎటువంటి స్పందన రాలేదు. కాబట్టి ఈ వైసీపీ నాయకుల అరాచకాలను, ఈ అధికారులను వీటి మీద కనుక ఖండించి ఈ పట్టాలను కానీ ఆపకపోతే రేపు రాబోయే రోజుల్లో తీవ్రంగా మేము లీగల్గా కానీ లేదు మేము వెళ్ళినప్పుడు ఈ ప్రతి ఒక్క ఆఫీసరు దీనికి బాధ్యుడవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇస్తున్న పట్టాల్లో ఏ ఒక్కరికి కానీ అనుభవంలో ఉన్న వాళ్ళకి ఇవ్వడం లే, అనుభవంలో లేని వాళ్ళకి ఎత్తుకొచ్చి అనుభవంలో ఉన్నవాడికి ఇస్తూ ఉన్నారు. అంటే అనుభవంలో లేనివాడు భూమి అనుభవంలో లేని వాడికి అనుభవంలో ఉన్న పట్టాన్ని అతను చెట్లు పెట్టుకున్నాడు, నీళ్లు బోర్లు వేసుకున్నాడు, ఆ భూమిని వాళ్ళకి పట్టాలు ఇస్తూ ఉన్నారు. దొంగతనంగా ప్రైవేట్ సర్వేర్లు పెట్టి సగం రాత్రుల్లో సర్వేలు చేస్తూ ఎవరికి తెలియకుండా పట్టాలు స్కెచ్లు గీసేది ఒక ప్రైవేట్ సర్వేర్లు, ఇచ్చేది ఒకరు, రాసి ఒక్కరికొకరు సంబంధం లేకుండా జరుగుతోంది. దయచేసి దీన్ని అరికట్టాలని కోరుకుంటా ఉన్నాం.
అలాగే జనసేన సైనికులకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకు శిరసు వంచి పాదాభివందనాలు చేస్తున్నా. ఎందుకంటే మీరేది లేకపోయింటే ఎన్నో విషయాలను పబ్లిక్కి ముందుకు దగ్గర తీసుకెళ్ళి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారు. ఎంతో వరకు చాలా వరకు కృషి చేస్తున్నారు. ఈరోజు ఈ భూదందా చాలా ఘోరంగా చేస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గురించి చర్చిస్తున్నారు. జనాలు అంత తెలియకుండా పోలేదు, ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వానికి పెద్ద దెబ్బే పడుతుంది. తెలుగుదేశం పార్టీ ఈ పొత్తులో వైసీపీ పార్టీ మీద ధ్వజమెత్తి భారీ మెజారిటీతో తెలుగుదేశం ప్రభుత్వం గెలుస్తుంది. ఒక చిన్న విషయం, పాతగుంట విషయంగా ఒక భూ అక్రమానికి దిగజారినారు. దాని విషయంగా మేము కనీసం 5-6 అర్జీలు పేపర్కి వచ్చింది, 5-6 అర్జీలు ఇచ్చినాం. ఇదే ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి అర్జీలు ఇచ్చాము, కనీసం పట్టించుకోలేదు. వాళ్ళకి పట్టాలు ఇచ్చేదానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం హస్తం లేదంటారు దానిలో. ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం హస్తం ఉంటేనే ఈ మా అర్జీలు కూడా స్వీకరించలేదు. ఇంత ఘోరానికి దిగజారుతున్న ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చే పట్టాలు ఏదో సీక్రెట్గా ఒక 1600 1500 పట్టాలు నైస్గా ఇచ్చేసి సీక్రెట్గా ఇచ్చేద్దాన్ని ప్లాన్ చేస్తుంటే ఈ పట్టాలను రాబోయే రోజుల్లో భారీ మెజార్టీతో Chandrababu naidu గారు సీఎం అవుతున్నారు. అయిన వెంటనే ఈ పట్టాలంతా రద్దు చేసి అంగళ్ళలో పొట్టాలు కట్టుకుని దానికి పనికొస్తాయి ఈ పట్టాలు. ఖచ్చితంగా అదే జరుగుతుంది రాబోయే రోజుల్లో. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ మన పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఇంకనైనా న్యాయమైన ఎంఆర్ఓ గారు పై అధికారులు స్పందించి మేము ఇచ్చే అర్జీకి స్పందించి న్యాయమైన వాళ్ళకు పట్టాలు ఇస్తూ గ్రామ సభలు పెట్టి వాళ్ళకి పట్టాలు ఇస్తే మేమందరూ కూడా యాక్సెప్ట్ చేస్తాము. అదే గ్రామ సభలు పెట్టకుండా వాళ్ళు సీక్రెట్గా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా దీనిపై ధ్వజమెత్తి Chandrababu naidu గారు ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం మందే కాబట్టి వీటిని రద్దు చేసే ప్రయత్నం కూడా పెద్ద ఆయన చేస్తానని కూడా హామీ ఇచ్చుండారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఖబర్దారుగా వైసీపీ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. Thank you.
జై తెలుగుదేశం! Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం! వైసీపీ అరాచకాలు, వైసీపీ భూదందా, వైసీపీ భూదందా, వైసీపీ.